Asifabad జిల్లా కేంద్రంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో రసాబసా చోటు చేసుకుంది. ఎమ్మెల్యే కోవా లక్ష్మితో పాటు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ Shyam Naik వాటర్ బాటిళ్లతో కొట్టుకున్నారు. జిల్లా కేంద్రంలోని Janakapur రైతు వేదికలో ప్రభుత్వ అధికారుల సమక్షంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి అధికారులతో పాటు MLA Kova Lakshmi హాజరయ్యారు. గత ప్రభుత్వం విషయాలు ఈ అధికారిక కార్యక్రమాల్లో ఎందుకు మాట్లాడుతున్నారని అనడంతో Shyam Naik ఎమ్మెల్యే కోవా లక్ష్మికి మధ్య మాట మాట పెరగడంతో ఎమ్మెల్యే Kova Lakshmi వాటర్ బాటిల్తో Shyam Naik ని కొట్టడం జరిగింది. ఇంతలో పోలీసులు కలగజేసుకుని గొడవను సద్దుమణిగించారు.
దాదాపు వారం రోజుల నుంచి అన్ని మండలాల్లో కూడా అధికారులు, జేసీ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా మరి ప్రభుత్వం చేపట్టిన వంటి రేషన్ కార్డ్స్ మరి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ ఉన్నటువంటి సామ్నాయ గారు, ఆయన ఏమంటున్నాడు, మొన్న కూడా ప్రతి మండలికి ఇచ్చిన తర్వాత, అధికారులు ఇచ్చిన తర్వాత ఈయన వచ్చేసి కార్డులు మళ్ళీ గుంజుకొని అందరి దగ్గర ఫోటోలు తీసుకొని ఈయన చేతుల మీద ఇచ్చుకొని అధికార ప్రోగ్రాంలో వచ్చేసి ఇచ్చేసి ఆయన చేసే కార్యక్రమం ఆయన చేస్తున్నాడు. మేమెవడో కూడా పట్టించుకుంటలేము. కానీ ఈ రోజు మేము మాట్లాడుతున్నాం. ఆ రోజు ఏవైతే మేనిఫెస్టోలో చెప్పారు, ఇప్పుడు అధికారులతో ఏం చెప్పిస్తున్నారు? జేసీ గారు ఏమన్నా గత ప్రభుత్వం ఇవ్వలేదు, గత ప్రభుత్వం ఇవ్వలేదు, మరి చాలా రోజుల నుంచి ఇస్తున్నారు ఇప్పుడు అని చెప్పేసి మేమన్నాం. గత ప్రభుత్వం కూడా ఇచ్చింది, ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళ మేనిఫెస్టో పెట్టారు కాబట్టి కాంగ్రెస్ మేనిఫెస్టోలో రేషన్ కార్డు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, అవి ఇస్తామన్నారు కాబట్టి మరి ఇస్తున్నారు. దాంట్లో తప్పేముంది? వాళ్ళు చెప్పినాయి కదా మాటలు, అవి హామీలు ఇచ్చినాయి కదా. మరి దాదాపు ఒక వంద హామీలు ఉన్నాయి, ఆ వంద హామీలు ఉన్నాయి. వంద హామీలలో మరి ఒక ఒక రేషన్ కార్డు ఇవ్వంగానే కాదు కదా. ఆ మేము ఎవరేమంటలేము. ఇక్కడ వచ్చి రౌడీ రీజన్ గా చేస్తున్నాడు వాడు. ఆ వాడి పెళ్ళాము పది పది సంవత్సరాలు రెండు రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నది బీఆర్ఎస్ పార్టీలో. ఇవాళ కేసీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు తిడుతుంది. వీడు వచ్చేసి ఎక్కడంటే అక్కడ చెల్లమ్మని మా మా మీద పెత్తనం చేస్తున్నాడు. నువ్వెవరు అంటున్నాడు నన్ను. ఒక ఎమ్మెల్యేని పట్టుకొని నువ్వెవడు ఇక్కడ ఇవ్వడానికంటే మరి ఏంటిది అన్నాడు చెప్పండి. అంటే ఈయన ఎక్కడి నుంచో వచ్చేసి దేశాలు తిరిగి మా Asifabad కు వచ్చేసి ఈయన నేటు, ఈయన లోకల్ కూడా కాదు, నాన్ లోకల్. ఈయన వ్యక్తి ఇన్ని రోజులంతా ఎంవీ ఎంవీఐగా ఉండి ప్రతి ఒక్క ప్రతి ఒక్క మన వెహికల్ దగ్గర, మోటార్ సైకిల్ దగ్గర వాళ్ళని పీడించుకొని వాళ్ళ రక్తం తాగినోడు వీడు. వీడు ఎమ్మెల్యే అవుతాడా? సచ్చిన ఎమ్మెల్యే కాడు. నేను చెప్తున్నా కదా, ఈ Asifabad నియోజకవర్గంలో ఆయన అంటున్నాడు కావచ్చు ఇక్కడ నేను ఎమ్మెల్యే అవుతాడు. ఎవడు కూడా ఓటేసే పరిస్థితి లేడు.